నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను త్రివేణి, Hooponopono హీలర్ మరియు లైఫ్ కోచ్ని. మీకందరికీ తెలిసినట్లే గురువారం జూలై పదవ తారీఖున గురు పౌర్ణమి ఉంది. గురు పౌర్ణమి అంటే ఏంటండి? గురు అంటే పేరులోనే ఉంది. మన జీవితంలో ఎంతమంది గురువులు ఉంటే అంతమందికి మనము మా మన ధన్యవాదాల్ని తెలియజేస్తున్నాం, మన గ్రాటిట్యూడ్స్ని వాళ్ళకి చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళ నుంచి మనము పాఠాలు నేర్చుకున్నాం కాబట్టి. గురువులు అంటే ఎవరు? మనం స్కూల్లో కాలేజ్లో చదివిన గురువులు కాకుండా, టీచర్స్ లెక్చరర్సే కాకుండా తల్లిదండ్రులు ఫస్ట్ గురువులు, తర్వాతనే టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ. అంతేకాకుండా మనము ఎవరెవరి దగ్గర ఏమేం నేర్చుకున్నామో వాళ్ళందరూ కూడా గురువులేనండి. ఎందరి దగ్గర ఎన్ని నేర్చుకుంటాం కదా. ఇంట్లో ఆడుకునే ఆడుకునే చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు ఏమైనా ఆడుకుంటూ ఉంటే వాళ్ళు ఏదో ఒక పని చేస్తారు, అది చూసి అరే రే ఇది నాకు తెలియదు ఎన్ని రోజులు, ఈ ఈ చిన్న బాబుని చూసి నేర్చుకున్నానే అనుకుంటారు కదా. అప్పుడు ఆ చిన్న బాబు దగ్గర మీరేమో నేర్చుకున్నారంటే ఆ నిమిషంలో మీకు ఆ బాబు గురువులు. అర్థమైందా? మీరు ఎవరెవరి దగ్గర ఏమేమి నేర్చుకున్నారో వాళ్ళందరూ గురువులే, పాఠాలని నేర్పిస్తారు మనకి. కొందరు మనం ఇలా ఉండకూడదు అనడానికి కూడా మంచి ఎగ్జాంపుల్గా ఉంటారు. మనం అలా ఉండకూడదు అని కూడా నేర్చుకున్నాం కదా వాళ్ళ దగ్గర, కాబట్టి వాళ్ళు కూడా గురువులే. సో ఈ పౌర్ణమి అంటే ఏంటి? పౌర్ణమి అంటే యూనివర్స్లో వైబ్రేషన్ హైగా ఉంది. యూనివర్స్లో వైబ్రేషన్ హైగా ఉన్నప్పుడు ఎలా తెలుస్తుంది? ఆ వైబ్రేషన్ భూమి భూమి మీద త్రీ ఫోర్త్ ముక్కాలు భాగం నీళ్లే ఉంది. ఆ వైబ్రేషన్ నీళ్ల మీద పడుతుంది. నీళ్ల మీద పడినప్పుడు మీరు పౌర్ణమి టైంలో కనుక సీ షోర్ బీచెస్ దగ్గరికి వెళ్ళి చూసారంటే అలల తీవ్రత చాలా హైగా ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్లో వైబ్రేషన్ హైగా ఉంటుంది కాబట్టి. అలాగే మన శరీరంలో కూడా ముక్కాలు భాగం నీళ్లే ఉంది కాబట్టి మన శరీరం మీద ఆ వైబ్రేషన్ పడ్డప్పుడు మనలో ఏ ఫ్రీక్వెన్సీ ఉందో అదే హైలైట్ అవుతుంది. మనం కనుక పాజిటివ్గా ఉండి హ్యాపీగా, కూల్గా, ప్రశాంతంగా, కామ్గా అలా ఉన్నట్లయితే అదే ఇంకా ఎక్కువ అవుతుంది. మనం కనుక కోపంతో, బాధతో, భయంతో ఇలా ఉంటే అవే ఎక్కువగా అవుతుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే, మీరు ఎప్పుడు ఈ వీడియో చూస్తున్నారో అప్పటి నుంచే ప్రశాంతంగా ఉండండి. కష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి అనేసి మనం ఎన్నాళ్ళని ఏడుస్తూ కూర్చుంటాము. అందుకే కదా ఈ మేనిఫెస్టేషన్స్ అన్నీ ఉంది. మనం మేనిఫెస్టేషన్స్ చేసుకొని ఆ కష్టాల నుంచి బయటపడాలని. సో ఇప్పుడు ఈ manifestation ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
ఈ మేనిఫెస్టేషన్స్కి కావాల్సిందేంటి? ఒక దీపము లేదంటే క్యాండిల్, ఏ కలర్ అయినా పర్లేదు, అన్ని కలర్స్ మంచి కలర్సే, సో ఏ కలర్ అయినా పర్లేదు. మనకు ఆ నిప్పు ఇంపార్టెంట్, కానీ ఆ కాలిపోయే ఆ మైనం కాదు ఇంపార్టెంట్. సో మీరు దీపం క్యాండిల్ ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. మీరు దీపం కూడా ఎలాంటి దీపమైనా పెట్టుకోవచ్చు. ఇంకా గాజు గ్లాస్లో నీళ్లు, గాజు గ్లాస్ లేదు మేడం వేరే వేరే ఇది పెట్టుకోవచ్చా అని అడగద్దు. ఒక చిన్న గ్లాస్ కొనేసుకోండి, ఎప్పటికీ కావాలి కదా మనకి మంత్లీ మంత్లీ ఇలా అమావాస్యకి పౌర్ణమికి మనము మేనిఫెస్టేషన్స్ చేసుకుంటూనే ఉంటాం కదా, మంచిది ఒకటి కొనేయండి. తర్వాత మూడు పేపర్లు, ఒక పెన్ను, ప్రశాంతమైన స్థలం, ఇవింతా కావాలి. మళ్ళీ ఎవరైతే ఇలాంటి బ్రేస్లెట్స్ని వాడుతుంటారో లేదా టంబల్స్ వాడుతుంటారు, పిరమిడ్స్ వాడుతుంటారు, క్రిస్టల్స్ రిలేటెడ్ ఏమైనా వాడుతున్నట్లయితే మీరు పెండ్యులమ్స్ ఇలాంటివి అవి కూడా ఉప్పు నీళ్ళలో వేసి వాష్ చేసేసి తెచ్చి అవి కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఈ మేనిఫెస్టేషన్ని మీరు ఇంటి బయట ఆరు బయట వెన్నెల్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు. అలా కుదరదంటే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి అలా వాళ్ళకంత కుదరదు కదా, అలా కుదరనప్పుడు మీరు ఇంట్లోపలే ప్రశాంతమైన ప్లేస్లో కిటికీ ఓపెన్ చేసినా మనకు ఆకాశం కనిపిస్తుంది. అసలు ఆకాశం కనిపించకపోయినా పర్లే, మనం మెడిటేషన్స్ చేసుకుంటుంటాం కదా కాబట్టి. సో ప్రశాంతంగా కూర్చోండి, ఎవ్వరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా. ఫస్ట్ ఒక పేపర్ తీసుకోండి. ఆ పేపర్లో ఇంకా మీ మీ మనసులో ఏ నెగటివ్ థాట్స్ ఉన్నాయో, ఏ లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయో, అది మీ ఆరోగ్యం పట్ల, మీ రిలేషన్షిప్ పట్ల, మీ కెరియర్ అండ్ ఫైనాన్షియల్ లైఫ్, ఈ నాలుగు ఏరియాస్లో మీకు ఏమేం నెగటివ్ థాట్స్ ఉన్నాయో, లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయో అన్నిటినీ రాసేసేయండి. యాజ్ it ఈజ్గా రాయండి. నాకు డబ్బులు చాలవు, నాకు నేను ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వడం కుదరట్లేదు, ఇలా మీ మనసులో ఏమేమి ఉందో అన్నీ యాజ్ it ఈజ్గా రాసేయండి. రాస్తున్నప్పుడు ఈ సబ్ కాన్షియస్ మైండ్ చూస్తూ ఉంటుంది, ఓకే మనసులో మాటలు ఇది రాస్తున్నారు రాస్తున్నారు అని. దాన్ని కాల్చి ఆ బూడిదని తీసుకెళ్ళి టాయిలెట్లో పడేసేయండి. అప్పుడు మన ఇన్నర్ చైల్డ్ చూస్తూ ఉంటుంది, ఓకే ఇది నీకు పనికిరాదు కాబట్టి టాయిలెట్లో పడేసావని. సో ఇంకా అదైన తర్వాత ఇంకా రెండు పేపర్స్ ఉన్నాయి. దాంట్లో ఒక పేపర్ తీసుకొని గ్రాటిట్యూడ్స్ రాయండి. సాధ్యమైనంత ఎక్కువగా కృతజ్ఞతలు ఎవరికి రాస్తారు? మీ లైఫ్లో మీరు ఎవరెవరి దగ్గర ఏమేం నేర్చుకున్నారో ఆ అన్ని గురువులకి రాయండి. మొదట తల్లిదండ్రికి రాయండి గ్రాటిట్యూడ్స్, ధన్యవాదాలు. వాళ్ళ దగ్గరే మనం ఇంట్లో తొలి మాట కూడా, ప్రతి ఒక్కటి తొలి నడక అంతా కూడా మనం తల్లిదండ్రి దగ్గర నేర్చుకుంటాం కాబట్టి తల్లిదండ్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ అక్కడి నుంచి మొదలు పెట్టండి. ఇంకా ఎవరెవరి దగ్గర ఏమేమి నేర్చుకున్నారు ఆ కృతజ్ఞతలు ఇక్కడి నుంచి రావాలి. ఊరికే ఇక్కడి నుంచి అనుకుని ఇక్కడ రాసేసేది కాదు. మీరు మనస్ఫూర్తిగా రాయండి కృతజ్ఞతల్ని. రాసి తర్వాత ఇంకొక పేపర్లో మీకు మీ లైఫ్లో ఏమేం కావాలి, ఇప్పుడు దగ్గరలో మీకు ఏం దొరికితే మీ లైఫ్ ఆనందంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందో అవన్నీ దొరికినట్లు రాసుకోండి. నా నేను మంచి ఇల్లు కట్టేశాను, గృహప్రవేశం చేసేసాను, నేను పెళ్లి చేసుకున్నాను, మా అబ్బాయికి పెళ్లి చేశాను, మా అమ్మాయికి పెళ్లి చేశాను, ఇలా మీకు ఏముంటేనో దాన్ని ఆల్రెడీ అయిపోయినట్లు రాసేసేయండి. ఇక రాసేసి రెండు పేపర్ని గాజు గ్లాస్, నీళ్ళ గ్లాస్ పెట్టుకున్నారు కదా, దాని కింద పెట్టేసేసేయండి. దాని కింద పెట్టిన తర్వాత మీరు Meditation చేయండి. Meditation ఎలా చేస్తారు? మీరు ఫుల్ ఫుల్ మూన్ Meditation నేను ఆల్రెడీ పెట్టాను కదా, దాని లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ ఆ వీడియో ఆన్ చేసుకొని ఆ Meditation చేసుకోండి, ఫుల్ మూన్ Meditation. ఆ Meditation చేసిన తర్వాత కళ్ళు తెరవద్దు, అలానే కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేసుకోండి. ఏమని విజువలైజ్ చేసుకుంటారు? మీరు ఇందాక రాసారే గోల్స్, ఆ గోల్స్ అన్నిటినీ మీరు ఆల్రెడీ పొందేశారు, మీకు దొరికేసింది, ఆ హ్యాపీనెస్లో ఉన్నారు. అదే టైంలో ఎగ్జాక్ట్లీ ఎవరో పాత ఫ్రెండ్ కనబడ్డారు మీకు. మీరు మీ ఫ్రెండ్ కాఫీ షా కాఫీ షాప్కి వెళ్ళారు, లేదా ఎక్కడైనా బీచ్లో కూర్చున్నారు, లేదా ఎక్కడో గుడిలో కూర్చున్నారు, అలా ఇమాజిన్ చే విజువలైజ్ చేసుకోండి. అక్కడ కూర్చొని ఇద్దరు సంతోషంగా మాట్లాడుతున్నారు. అప్పుడు మీ ఫ్రెండ్ అడుగుతున్నారు, ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు అని. అప్పుడు మీరు చెప్పండి, నేను ఏదేదో అనుకున్నాను, అది అది కావాలి ఇది కావాలి అని అన్నీ దొరికేసింది, అందుకే ఇంత సంతోషంగా ఉన్నాను అని చెప్తున్నారు. ఇలా విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్ చేసిన తర్వాత ఆ రెండు పేపర్స్ని తీసి ఆ నిప్పు ఉంది కదా, మీరు దీపము లేదా క్యాండల్ అందులో కాల్ చేసేయండి. ఆ బూడిదని తీసుకెళ్ళి బయట ఆకాశానికి చూపించి ఇంకా మనం మన గోల్స్ని, మన గ్రాటిట్యూడ్స్ని యూనివర్స్కి ఇచ్చేస్తున్నాం. ఆకాశానికి చూపించి ఇలా ఉఫ్ అని ఊది thank you చెప్పేసి వచ్చి, ఇక ఆ నీళ్ళు ఏం చేస్తుంది, ఇంతసేపు మీరు రాసిన ప్రతి ఒక్కటి, మీరు గోల్స్ రాశారు, గ్రాటిట్యూడ్స్ రాశారు, Meditation చేసుకున్నారు, తర్వాత విజువలైజేషన్ చేసుకున్నారు, ఇవంతా పీల్చుకుంటుంది. అంతేకాకుండా యూనివర్స్లో ఉన్న అద్భుతమైన ఎనర్జీని కూడా పీల్చుకుంది. ఇప్పుడు ఆ నీళ్లు చాలా ఎనర్జైజ్డ్ వాటర్ అయింది. సో ఆ నీళ్ళని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ తాగేసేయండి. ఇక ఇక్కడితో మన manifestation పూర్తయింది. కానీ ఈ మేనిఫెస్టేషన్స్ ఎప్పుడు వర్క్ అవుతుంది? మనం పాజిటివ్గా ఉన్నప్పుడు. మన మైండ్లో కనుక నెగటివిటీ పెట్టుకొని ఇలాంటి ఎన్ని టెక్నిక్స్ చేసినా వర్క్ అవ్వవు. ఫస్ట్ మన మైండ్ సెట్ పాజిటివ్గా ఉండాలి. ఏం జరిగినా నా మంచికే, నాకు యూనివర్స్ మీద చాలా చాలా గట్టి నమ్మకం ఉంది అని అనుకొని పాజిటివ్గా చేయండి, అంతా మంచి జరుగుతుంది తప్పకుండా.
ఇక ఇంకా ఒకటి ఉందండి, ఈ వెన్నెల అనేది ఎంత స్ట్రాంగ్ అంటే మీరు కావాలంటే ఆరు బయట ఫుల్ నైట్ రెండు గాజు గ్లాసులలో నీళ్ళు, గాజు బాటిళ్ళలో నీళ్లు పెట్టేసేయండి. గాజు బాటిల్ లేకుంటే అదేం పర్లేదు, మీరు వేరే ఏ బాటిల్ ఉన్నా అందులో నీళ్లు పెట్టచ్చు. వెన్నెల్లో నీళ్లు పెట్టేసి ఒక బాటిల్ మీద మీ గోల్స్ రాసి రాశారు కదా, దాన్ని అతికించేయండి. ఏ గోల్స్ ఏమేమి ఉందో రాసి అతికించేయండి. నైట్ ఫుల్ ఉంటుంది వెన్నెల్లో, బాగా ఎనర్జైజ్ అయి ఉంటుంది. పొద్దున్నే లేసి తాగేసేయండి. ఇంకొక బాటిల్లో నీళ్లు పెడతారు కదా, దాన్ని ఏం చేస్తారంటే ఈ మూన్ చార్జ్ అయిన వాటర్ మన స్కిన్కి చాలా మంచిది. సో దాన్ని మీరు ఆ నీళ్ళలో వేరే ఏమైనా కూడా కలిపి మిక్స్ చేసి ఫేషియల్స్కి దానికంతా యూస్ చేసుకోవచ్చు. స్కిన్ గ్లో వస్తుంది ఆ నీళ్ళతో. రోజు కాటన్తో మనం అది ఇలా మసాజ్ లాగా చేసుకుంటే. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే చేసుకోండి, లేకుంటే వద్దు. Manifestation అయితే చేసుకోండి. సో అందరూ ఈ manifestation చేసుకొని పాజిటివ్గా ఉండి హ్యాపీగా ఉండి manifestation చేసుకొని చాలా అందరూ ఆరో ఆరోగ్యంగా ఆనందంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను యూనివర్స్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you, bye.